నమస్తే. మొన్న KTR అండ్ revanth reddy ఇద్దరు డీలిమిటేషన్ మీటింగ్ చెన్నైకి వెళ్ళినప్పుడు చెన్నైలో revanth reddy అంటే మన ప్రభుత్వాన్ని కానీ నెక్స్ట్ revanth రెడ్డిని సపోర్ట్ చేస్తూ నేను మాట్లాడాను అని చెప్పి ktr ప్రస్తావించడం అసెంబ్లీలో చెప్పారు ఆయన. సో ఈ విషయం మీద అంటే వాళ్ళిద్దరి మధ్య ఎటువంటి మనస్పర్ధలు లేవని చెప్పేసి బయట ప్రపంచానికి తెలిసేలాగా ఆయన ప్రవర్తించారనేది ktr చెప్పుకొచ్చారు. సో ఈ విషయం మీద మన సీనియర్ జర్నలిస్ట్ కృష్ణ సార్ గారు ఏమంటారో తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. సార్ అయితే మనం చూశారు కదా ktr గారు చేసిన కామెంట్స్. నేను చెన్నై వచ్చినా కూడా ఆ మీటింగ్లో కూడా మా రే మా సీఎంని మేము కాపాడుకోవాలనే ఉద్దేశం మీదే నేను నా ప్రసంగం అంతా ఉండింది తప్ప ఎక్కడ కూడా మీ గురించి నేను నెగిటివ్గా చెప్పలేదు అని చెప్పేసి ఒక కామెంట్ చేశారు. సో దీని గురించి ఏమంటారు సార్?
అంటే మనం ఒక రకంగా చెప్పాలంటే కడుపులో కత్తులు పెట్టుకుని కౌగిలించుకోవడం అంటారు చూసారా, ఆ రకంగానే చూడాల్సి ఉంటుంది. ఒక విమర్శ కూడా ఎదురైంది. ఎందుకంటే భారతీయ జనతా పార్టీ విమర్శ చేసింది. ఇక్కడ బీఆర్ఎస్ కాంగ్రెస్ చాలా తీవ్రంగా యుద్ధం చేస్తున్నట్టుగా కనిపిస్తాయి, కానీ వీళ్ళిద్దరూ కలిపి వెళ్ళి చెన్నైలో ఒక కుమ్మక్కు రాజకీయం నడిపారు అనేటటువంటిది. నిజానికి అసలు revanth reddy హాజరవుతున్నటువంటి సమావేశానికి బీఆర్ఎస్ హాజరవుతుందా అనేది కూడా ఫస్ట్లో కొన్ని సందేహాలు వ్యక్తమయ్యాయి. ఎందుకంటే ఆ వేదిక మీద ఇక్కడ ప్రత్యర్థులు పరస్పరం కత్తులు తీసుకుంటున్నటువంటి వాళ్ళు వెళ్ళి కూర్చుని చెన్నైలో మాట్లాడుకుంటారు, ఒకే వేదిక మీద ఒకే వాదన వినిపించాలి అనేటటువంటి అది కూడా ఎదురైంది. ఆ రాజకీయంగా కూడా బీఆర్ బీజేపీని బీజేపీ ప్రత్యేకించి బీఆర్ఎస్ని కాంగ్రెస్ని టార్గెట్ చేయడానికి ప్రయత్నించింది. దానికి సమాధానం చెప్పుకోవాలి. అట్ the same time నిజానికి ఈ డీలిమిటేషన్కి సంబంధించి తాజాగా చూస్తే కనుక కాంగ్రెస్ పార్టీ కానీ revanth reddy కానీ ఇటీవల కాలంలో మాట్లాడుతున్నారు. అసలు రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకు ముందు నుంచి బీఆర్ఎస్ నిజానికి సౌత్ ఇండియాలోనే డీలిమిటేషన్ ఇష్యూని టేకప్ చేసింది ఒక రకంగా చెప్పాలంటే బీఆర్ఎస్ఏ. డీలిమిటేషన్ జరిగితే కనుక జనాభా లెక్కల ప్రాతిపదికగా తీసుకుంటే కనుక దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుంది అనేది మొట్టమొదటి నుంచి వినిపిస్తున్నటువంటి పార్టీ బీఆర్ఎస్. నిజానికి స్టాలిన్ వీళ్ళంతా డిఎంకే వ్యక్తం చేయకముందు నుంచి. అందువల్ల అది తన యొక్క నైతిక బాధ్యత అనేటటువంటి భావన ఉంది. అందులోని revanth reddy హాజరైనా కూడా తమ ఇష్యూ అనేటటువంటిది సౌత్ ఇండియాకి సంబంధించినటువంటి ఇష్యూ మొదటి నుంచి కూడా ఆ ఎజెండాను ఎత్తుకున్నటువంటి పార్టీ, అందువల్ల హాజరయ్యారు. బీజేపీ చేస్తున్నటువంటి విమర్శలు ఉన్నాయి. దాంతో ఇష్యూ వచ్చినప్పుడు ఒకటవుతాం మేము, ఇష్యూ వచ్చినప్పుడు మా ముఖ్యమంత్రిని కాపాడుకుంటాం అని ఆయన చాలా స్పష్టమైన స్టేట్మెంట్ ఇచ్చాడు. మా ముఖ్యమంత్రిని అన్నారు, revanth reddy అనలేదు. ముఖ్యమంత్రి అంటే అక్కడ ఎవరున్నా సరే మా ముఖ్యమంత్రిని కాపాడుకుంటాం, అందువల్లనే మీరు ఇచ్చినటువంటి స్టేట్మెంట్నే సపోర్ట్ చేస్తూ మాట్లాడాను నేను. అంటే revanth reddy మాట్లాడిన దాని మీద, డీలిమిటేషన్ మీద మాట్లాడిన దాని మీద ప్రస్తావిస్తూనే ఇది అన్యాయము అంటూ సపోర్ట్ చేశారు, దాన్ని సపోర్ట్ చేశారు. ఇది నిజానికి ఒక ఒక మంచి పరిణామంగానే మనం చెప్పాలి. అయితే రాజకీయంగా ఏదో ఒక విమర్శ అంటే మనం పురాణాలు చూసినా సరే ఒక ఒకానొక సందర్భంలో అయితే బయట వాళ్ళు వచ్చినప్పుడు మేము కౌరవ పాండవులు నూట ఐదుగురు, విడిగా చూస్తే మేమిద్దరం దాయాదులుగా వంద మంది ఐదుగురు తప్ప వేరే వాళ్ళు వచ్చినప్పుడు నూట ఐదు అని చెప్పి ఒక సందర్భంలో వ్యాఖ్యానించినట్టుగా కూడా చెప్తారు, ధర్మరాజు చెప్పినట్టుగా. అలాంటి సందర్భం కూడా మనం ఇక్కడ ఇష్యూస్ రాష్ట్రానికి సంబంధించినటువంటి ఇష్యూ వచ్చినప్పుడు మనం చూడాలి. ఈ విషయంలో దక్షిణ భారతదేశంలోనే తమిళనాడు కొంత ఆదర్శంగా ఉంటుంది. ఎందుకంటే హిందీ వ్యతిరేకత అనగానే హిందీ వ్యతిరేకతకు సంబంధించి అక్కడ కత్తులు దూసుకునేటటువంటి ఏఐఏడీఎంకే డిఎంకే ఒకటే వాదన వినిపిస్తాయి, అసలు రెండో మాట అనేది ఏమీ వినిపించవు. కేంద్ర స్థాయిలో వాళ్ళ అభిప్రాయం చెప్పినప్పుడు కానీ రాష్ట్ర డీలిమిటేషన్ దాంట్లో కూడా అటు డిఎంకే కానీ ఏఐడిఎంకే కానీ వీళ్ళంతా ఒకే మాట వినిపిస్తారు. అలాగని వాళ్ళిద్దరూ పరస్పరం సహకరించుకునే శక్తులు కాదు. రాష్ట్రంలో అయితే వాళ్ళు చాలా తీవ్రమైనటువంటి శత్రుత్వం ఉంటుంది, ఇప్పుడు కాదు చాలా కాలం నుంచి. అయినా తెలం తమిళనాడు ఇష్యూ వచ్చేటప్పటికి వాళ్ళు అంతా కూడా ఒకటే అవుతారు, కేంద్రానికి వ్యతిరేకంగా కానీ ఏదన్నా వాళ్ళ స్వాభిమానానికి సంబంధించి కానీ ఒకటే అవుతారు. ఇంకా మన మన రాష్ట్రాల్లో ఇంకా అంటే మన ఆంధ్రప్రదేశ్ కానీ ఇటు తెలంగాణ కానీ ఆ స్థాయిలో సామీప్యత ఏకాభిప్రాయం లేదు. కానీ ఇద్దరూ హాజరు కావాల్సి వచ్చింది, హాజరైన దాన్ని సాంకేతికంగా సపోర్ట్ చేసుకోవాల్సి ఉంది. అందువల్ల ఆ ఇష్యూ బీఆర్ఎస్ ఎప్పటి నుంచో టేకప్ చేసింది. అంతేకాకుండా హాజరు కాయి revanth reddy మాటను సపోర్ట్ చేయడానికి కేవలం కారణము తెలంగాణ ప్రయోజనాలు, దక్షిణాది ప్రయోజనాలే తప్ప ఒకే వేదిక మీద కూర్చోవడంలో వేరే భిన్నమైనటువంటి ప్రయోజనం ఏమీ లేదు. అదే సమయంలో రాష్ట్ర ప్రయోజనాలకు అనుగుణంగా revanth reddy ఏ నిర్ణయం తీసుకున్నా తెలంగాణకి ప్రయోజనాలకు సంబంధించి మేము సపోర్ట్ చేస్తాం అనేటటువంటి ఒక సంకేతాన్ని కూడా ఇచ్చినట్లుగా చూడాలి.
నేను సపోర్ట్ చేస్తాను.
ఏదైనా చాలా వ్యూహాత్మకంగా మాట్లాడారు, బీజేపీని కార్నర్ చేయడానికి ఉపయోగించుకున్నట్టుగానే చెప్పాలి.
అయితే సార్, ఇప్పుడు బీజేపీ ఏదైతే విమర్శన చేసిందో ఆ విమర్శలు ఎంతవరకు నిజం ఉందంటారు ఏమన్నా? అంటే వీళ్ళిద్దరూ అంతర్గతంగా స్నేహం చేస్తున్నారు.
అంతర్గతంగా అంటే ఇప్పుడు బీజేపీ అంటే కాంగ్రెస్ తోటి బీఆర్ఎస్ని ఏం చేయడం ఎందుకంటే అంత ఈజీ కాదు. ఎందుకంటే బీఆర్ఎస్ ఏమో ప్రధాన ప్రతిపక్షంగా ఎప్పుడు కాంగ్రెస్ని దింపేసి మనం కూర్చుందామా సీట్లు అని చూస్తుంది. కనీసం revanth reddy దిగిపోయినా కాంగ్రెస్లో కొంచెం అస్థిరత ఏర్పడితే కనుక రాజకీయంగా డోల్ డ్రమ్స్ ఏర్పడితే భవిష్యత్ మందే అని ఆశిస్తున్నటువంటి పార్టీ, అధికారం కోసం పోటీ పడుతున్నటువంటి పార్టీ, పదేళ్ల పాటు పరిపాలించినటువంటి పార్టీ బీఆర్ఎస్ వెళ్ళి కాంగ్రెస్ తోటి అందులోని revanth reddy తోటి చేతులు కలపడం అనేది సాధ్యమయ్యేటటువంటి పరిస్థితి కానీ లేదు. అదే సమయంలో బీజేపీ తోటి కలవడం కూడా అంత ఈజీ ఏం కాదు. ఎందుకంటే బీజేపీ కూడా తమంతట తాము నిలబడాలని చూసుకుంటున్నటువంటి పార్టీ. కాంగ్రెస్ తోటి అయితే ఈజీగా పోరాటం చేయొచ్చు, ఇప్పుడు కాంగ్రెస్ అధికారంలో ఉంది కనుక అని బీజేపీ చూస్తుంది. బీజేపీ ఏంటంటే బీజేపీ బలపడాలంటే కనుక బీఆర్ఎస్ని కాంగ్రెస్ని ఒకే గూటిని కడితే కనుక ప్రతిపక్ష స్థానంలో తాను బలపడడానికి అవకాశం ఉంటుంది కనుక పొలిటికల్ విమర్శ, రాజకీయంగా బీఆర్ఎస్ని కొంచెం తక్కువ స్థాయి చేసి చూపించడానికి, కించపరచడానికి, లేదంటే వాళ్ళిద్దరిని ఒక టార్గెట్ చేయడానికి పొలిటికల్ అటాకే తప్ప బీఆర్ఎస్ కాంగ్రెస్ పరస్పరం సహకరించుకునేటటువంటి వాతావరణం తెలంగాణలో ఖచ్చితంగా లేదు. ఆ ఇష్యూ డీలిమిటేషన్ అనేది కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఇష్యూ కనుక వాళ్ళు టేకప్ చేశారు. అందులోని రాష్ట్ర ప్రాతిపదిక అంటే రాష్ట్రానికి సంబంధించినటువంటి ప్రాతినిధ్యం రేపొద్దున విస్తరణ జరిగిన తర్వాత డీలిమిటేషన్లో సీట్ల సంఖ్య పెంచితే రాష్ట్ర ప్రాతినిధ్యం తగ్గడం అనేది తెలంగాణ మొత్తం ప్రయోజనాలకి, అది కాంగ్రెసా బీఆర్ఎస్ బీజేపీ లోకల్ బీజేపీ అనేది పక్కన పెడితే రాష్ట్ర ప్రయోజనాలకు ఇబ్బందికరం కనుక రాష్ట్రానికి సంబంధించినటువంటి అస్తిత్వవాద పార్టీ కనుక బీఆర్ఎస్కి ఒక నైతిక బాధ్యత కూడా ఉంటుంది. అందువల్ల ఆ రకమైనటువంటి పోరాటంగానే చూడాలి తప్ప ఇప్పుడు ఒక మీటింగ్లకు వెళ్ళి చెన్నైలో ఒకే వేదిక మీద కూర్చున్నంత మాత్రాన రేవంత్ రెడ్డిని కేటీఆర్ని అన్నింటిలోని ఏకాభిప్రాయం ఉంది, వాళ్ళిద్దరూ పరస్పరం సహకరించుకుంటున్నారు, ఒకే మాట మాట్లాడుతున్నారు, ఇద్దరు కలిసిపోయారు అని అనడం అనేది అది సాధ్యమయ్యేటటువంటి పని కాదు. ఖచ్చితంగా బీజేపీ చేస్తుంది ఒక రాజకీయ విమర్శ మాత్రమే.
Thank you sir.